హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. ఈరోజైతే నేను చుక్క నెయ్యి లేకుండా చాలా సులభమైన పద్ధతిలో ఎంతో మృదువైన మైసూర్ పాక్ అయితే ఎలా చేయాలంటే అనేది చూపిస్తాను. ఇంకెందుకు లేటు, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లించుకుంటున్నానండి. ఇక్కడ ఇలా మనం జల్లించుకోవటం వల్ల ఉండలు లాంటివి ఏం లేకుండా ఉంటుంది. ఇదిగో ఇలా శనగపిండిని పూర్తిగా జల్లించుకోవాలి. నేను చెప్పే పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా సులభంగా చేయగలుగుతారు. ఇంత సింపుల్ అనిపిస్తుంది అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చక్కగా కుదురుతుంది. శనగపిండిని జల్లించుకున్న తర్వాత పక్కన పెట్టేశాను. తర్వాత ఒక బాండీలో 2 కప్పుల పంచదార, అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. ఇదైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార అయితే తీసుకోవాలి. ఇక్కడ పంచదార పూర్తిగా కరిగేంత వరకు చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఈలోపు ఒక బాండీ తీసుకొని ఒక కప్పు నూనె అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు నూనె తీసుకోవాలి. దీన్ని కూడా మనం స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. ఆయిల్ అయితే వేడవుతూ ఉంటుంది. చెప్పాను కదా, ఒక కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇక్కడ మనం నెయ్యి అయితే అసలు ఎక్కడ యూస్ చేయట్లేదు అనమాట. నెయ్యి లేకుండానే ఈరోజైతే ఎంత మృదువైన మైసూర్ పాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈలోపు మళ్ళీ మనం ఒక ప్లేట్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అయితే ఇలా చుట్టూ రాయాలండి. ఇదిగో వీడియోలో చూపించే విధంగా నేనైతే కొంచెం పెద్ద ప్లేటే తీసుకున్నాను, కొంచెం పలుచగా రావాలని. కొంచెం మందంగా రావాలి, లావుగా ఉండాలనుకున్నప్పుడు కొంచెం చిన్న ప్లేట్ తీసుకుంటే సరిపోతుందండి. ఇదిగో ఇక్కడికి వచ్చి నేను మళ్ళీ ఈ పంచదార పాకం అయితే కలుపుతున్నాను. చూడండి, ఒక తీగ జస్ట్ అలా లైట్ తీగ పాకం వస్తే చాలన్నమాట. ఇప్పుడైతే మనం ఇందులో ముందుగా మనం జల్లించుకుని పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండి అయితే ఇందులో వెయ్యాలండి. మనం మొత్తం వేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోగలిగితే మనకి చక్కగా మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టే అనమాట. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది, జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. కావాలనుకుంటే సిమ్లో పెట్టుకునైనా కలుపుకుంటూ ఉండండి. మీడియం టు హైలో పెట్టామంటే ఉండలు కడుతుంటాయి కదా. చూడండి, ఇక్కడైతే నేను చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా ఇదిగో ఈ విధంగా అయితే కలిపేశానండి. మనకి ఇలా వచ్చేసిన తర్వాత మనం ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, వేడి వేడి ఆయిల్ ఇలా పోసుకుంటూ ఉండాలండి. ఒక గంటె తీసుకొని మనకి ఆయిల్ మాత్రం వేడిగానే ఉండాలి. ఆయిల్ ఇందులో కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక గంట అయితే ఆయిల్ తీసుకొని ఇలా పోస్తూ ఉండాలన్నమాట. మనకి బాండీలో ఉన్న ఆయిల్ అంతా పూర్తిగా ఇందులో కలిసిపోయేటట్టు కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మనకి చూడండి, ఈ విధంగా వచ్చేసిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఒక ప్లేట్కి నూనె రాసుకున్నాం కదా ఆయిల్, ఆ ప్లేట్లో అయితే ఇది చక్కగా ఇలా వేయాలండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం వేస్తున్నాను.
మనం ఇప్పుడు దీన్ని ఎలాంటి కదిలించాల్సిన పని అయితే లేదనమాట, అలానే ఉంచేయాలి. గోరువెచ్చగా వచ్చేంత వరకు అలా ఉంచేసి, గోరువెచ్చగా వచ్చినప్పుడు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. అంటే మనకి గుల్ల మైసూర్ పాక్ ఉంటుంది కదా, ఆ సైజులో మైసూర్ పాక్ లాగా కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. లేదు ఒక స్వీట్ ముక్కలా కావాలనుకుంటే నార్మల్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే కొంచెం పూర్తిగా ఆరిపోయిందండి నేను కట్ చేయబోయేసరికి, అందువల్ల అయితే కరెక్ట్గా షేప్ రాలేదన్నమాట. అందువల్ల అయితే ఇలా వచ్చేసింది. గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మనం ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈలోపు ఇది ఆరిపోయింది కదా, ఇంక అందుకని వెంటనే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. నేనైతే ఈ విధంగా ఒక స్వీట్ ముక్కలా కట్ చేశాను అనమాట. ఎంతో సాఫ్ట్ మైసూర్ పాక్ అండి. గుల్ల మైసూర్ పాక్ కూడా ఎలా చేయాలి అనేది ఒక వీడియో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని చుక్క నెయ్యి లేకుండా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఏంటి మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.